నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం M R O Sampath, M P D O Ramesh siti news ప్రతినిధితో మాట్లాడుతూ సింగరేణి మండలంలో నిన్నటి నుండి కురుస్తున్న ఎడతెరిపిలేని వానలతో వాగులు వంకలు పోటెత్తడంతో మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా నలభై ఒక్క గ్రామ పంచాయతీలలో పంచాయతీ కార్యదర్శులను అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. అలాగే భారీ వర్షాల దృష్ట్యా బయటకు రావద్దని, అనవసర ప్రయాణాలు మానుకోవాలని అన్నారు. అలాగే విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని, సెల్ఫీ ఫోటోల కోసం ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దని సూచించారు. ముఖ్యంగా మండలంలో పేరుపల్లి నుండి గుంపలగూడెం, కమలాపురం, నెమలిపురి, లలితాపురం, తొడితలగూడెం, కొమ్ముగూడెం, చిన్న మండెంపల్లి వెళ్లే రహదారులపై వరద నీరు పొంగి పొర్లుతుంది. కావున వాహనదారులు ఆ మార్గంలో వెళ్లకూడదని సూచించారు.
శ్రీత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నేను మాకు టీసీ తీసుకొని ఏడు ఎనిమిది తొమ్మిది మూడు రోజులు వర్షాలు బాగా కురుస్తాయి కాబట్టి మన ఖమ్మం జిల్లాను రెడ్ అలర్ట్గా చేసింది కాబట్టి ప్రతి మండలం లోపల అందరి గ్రామ ప్రజలు ఆ ఇళ్ల నుంచి బయటకు వెళ్లకుండా, అదేవిధంగా నలభై ఒక్క గ్రామ పంచాయతీ కార్యదర్శులు అందరూ వారి వారి ప్రధాన స్థానంలో ఉండి అక్కడి పరిస్థితిని మా లైన్ డిపార్ట్మెంట్ MPDO గారికి, నాకు, ఎస్ఐ గారికి, ఏఈ ఇంజనీర్ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి మాకు తెలియపరచాలి. మేము ఎప్పుడూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. ముఖ్యంగా చేపలు పట్టే వాళ్ళు కూడా ఈ వరదకు బయటికి రాకూడదు, వచ్చినప్పుడు మీకు చాలా ప్రాణ నష్టం ఉంటుంది అని తెలియడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మాకు తొలితలగూడెం, లలితాపురం నుంచి తొలితలగూడెం పోయేది కాజ్వే ఉంది, అది కూడా చాలా ఉధృతంగా ఉంది కాబట్టి అటు ఇటు ట్రాక్టర్లు పెట్టాము. అదేవిధంగా మన పేరుపల్లి నుండి దుబ్బెలగూడెం అది బుగ్గవాగు అనేది వస్తుంది. ఆ బుగ్గవాగు లోపల పక్కనే ఇరవై ఇల్లు టూ బిహెచ్కే కట్టిల్లు మొన్న ఆ వారం రోజుల క్రితం అనగా ఒక నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు కూడా మేము రిహాబిలిటేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ ఒక రోజు రిహాబిలిటేషన్లో ఉంచినాము. కంప్లీట్ అయినాక ఆరో తారీఖు నాడు వాళ్ళని మళ్ళీ ఇళ్ళలో పంపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్త కమలాపురం నుంచి హెమలిపురం అంటే కామపల్లి మండలం లోపల ఆడొక కాజ్వే ఉంది, బుగ్గవాగు అదే బాగా అక్కడ కంటిన్యూ అవుతుంది. అక్కడి ప్రజలు కూడా గమనించి రాకపోకలు పోకుండా ఉండడం మంచిది. ఇంకా ప్రాణ నష్టం ఎవరైనా ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళొద్దని కోరుకుంటూ.
శ్రీ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజులు భారీ తుఫాను ఉన్నందున అందరినీ అప్రమత్తం చేశారు. వారి ఆదేశాల ప్రకారము ఎంపీడీఓగా నేను, తహసీల్దార్ సారు, ఎస్ఐ గారు, పంచాయతీ కార్యదర్శులు, సింగరేణి మండలంలో ఉన్న నలభై ఒక్క గ్రామ పంచాయతీలందు పనిచేస్తున్న అందరి కార్యదర్శులను అప్రమత్తం చేశామండి. అందరూ వారు వారి హెడ్ క్వార్టర్స్లో ఉన్నారు. ఎక్కడ ఏ ఏమాత్రం ప్రమాదం జరగడానికి అవకాశం ఉన్నా ముందస్తు చర్యల కింద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎక్కడైతే లో లోతట్టు ప్రాంతాల్లో నీరు ప్రవహించి రోడ్డు వైపు ట్రాన్స్పోర్ట్ లేని సౌకర్యం ఉన్న చోట రెండు వైపులా ట్రాక్టర్లు పెట్టి ఆ రహదారిని మూసేస్తున్నామండి. అన్ని గ్రామ అందరి ప్రజల్ని అప్రమత్తం చేశాము. మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తహసీల్దార్ సార్ని, నన్ను, ఎస్ఐ గారిని కాంటాక్ట్ చేయండి. పంచాయతీ కార్యదర్శి అందరూ అందుబాటులో ఉన్నారు. ఎక్కడ ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడవద్దు. వర్షం చిన్నదేనని చెప్పి తేలిగ్గా తీసుకొని బయటకు రావద్దండి. చెరువుల దగ్గరకు వెళ్ళకండి. సెల్ఫీల పేరుతో ఫోటోలు దిగకండి. చేపలు పెట్టే వాళ్ళు కూడా ఎటువంటి సాహసాలు చేయొద్దు. ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా పరిస్థితులన్నీ మన చేతిలోకి వచ్చేంత వరకు ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.